హలో అండి, నమస్తే అందరికీ. ఇవాల్టి రెసిపీ వెల్లుల్లి కారమన్నం. మీకు వంట చేసుకునే టైం లేనప్పుడు 10 నిమిషాల్లో రెడీ అయిపోయే ఈ వెల్లుల్లి కారమన్నం చేసుకోండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు మార్నింగ్ వెళ్ళి ఈవినింగ్ వస్తారు. సో వచ్చిన తర్వాత హడావిడిగా ఏదో ఒకటి కర్రీ, రైస్ రెండు చేసుకోవాల్సి వస్తుంది. సో అంత టైం మీకు లేనప్పుడు చాలా ఈజీగా ఈ వెల్లుల్లి కారమన్నం చేసుకోండి. కొంచెం స్పైసీగా అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. పిల్లల లంచ్ బాక్స్ రెసిపీకి కూడా మార్నింగ్ టైం హడావిడి హడావిడిగా చేసుకోవాల్సిన అవసరం కూడా లేదు. 10 నిమిషాల్లో ఇది చేసి పెట్టేసేయచ్చు కూడా. ఎలా చేసుకోవాలో చూసేయండి. ముందుగా అయితే ఒక గ్లాసు బియ్యాన్ని తీసుకోండి. మీరు ఈ రైస్ చేసుకోవడం కోసం బాస్మతి రైసు లేదు అంటే సోనా మసూరు ఇలాంటి రైస్లు ఏం అవసరం లేదు. జనరల్గా మన ఇంట్లో చేసుకునే రైస్ సరిపోతుంది. ఒకవేళ మీకు కావాలి అని అనుకుంటే సోనా ఆర్ బాస్మతి కూడా వేసుకోవచ్చు. బియ్యాన్ని వాటర్ పోసి ఒక 2-3 సార్లు బాగా వాష్ చేసుకుని పక్కన ఉంచుకోండి. ఇప్పుడు స్టవ్ మీద బాండి పెట్టి ఒక 3 గ్లాసులు నీళ్లు పోసుకోండి. ఒక గ్లాసు బియ్యం తీసుకుంటే 3 గ్లాసులు నీళ్లు పడతాయి. బియ్యాన్ని నార్మల్గా ఉడికించుకోవాలి. ఒకవేళ మీరు రైస్ కుక్కర్లో చేసుకున్నా పర్వాలేదు. నీళ్లు బాగా మరుగుతున్నప్పుడు ముందుగా పక్కన పెట్టుకున్న బియ్యాన్ని వేసుకుని హై ఫ్లేమ్లో ఉడికించండి. రైస్ ఉడకడం స్టార్ట్ అయినప్పుడు ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఇలా ఆయిల్ వేసుకోవడం వల్ల బియ్యం ఉడికిన తర్వాత పొడి పొడిగా ఉంటుంది, అతుక్కోకుండా గడ్డలు గడ్డలుగా లేకుండా ఉంటుంది. రైస్ని 90% వరకు ఉడికించండి. అంటే బియ్యాన్ని తీసుకొని కొంచెం ఇలా మెదిపితే చిన్న పలుకుంటుంది. ఈ స్టేజ్లో స్టవ్ ఆఫ్ చేసుకుని అన్నాన్ని వాష్ చేసుకోండి. ఇంకాస్త ఉడికిస్తే బాగా మగ్గిపోయి మ్యాష్ అయిపోతుంది. వెల్లుల్లి కారం అన్నానికి రైస్ పొడి పొడిగా ఉండాలి. ఫ్రైడ్ రైస్ చేస్తాం కదా, ఆ కన్సిస్టెన్సీలో ఉండేలా చూసుకోండి. రైస్ని వాష్ చేసుకున్న తర్వాత ఒక 2 గ్లాసుల నార్మల్ వాటర్ వేసుకోండి. ఇలా వేసుకోవడం వల్ల రైస్ ఎక్కువగా మగ్గిపోకుండా ఉంటుంది. రైస్లో నీళ్ళన్నీ వాడిపోయిన తర్వాత ఒక పొడి క్లాత్ మీద ఆరబెట్టుకోండి, లేదు అంటే ఫ్యాన్ గాల్లో అయినా ఆరబెట్టండి. ఇప్పుడు ఒక 30 వరకు వెల్లుల్లి రెబ్బలు తీసుకొని పైన పొట్టు మొత్తం తీసేయండి. మీరు వెల్లుల్లి కారం అన్నం చేసుకోవాలి అని అనుకుంటే వేడి అన్నంతోనే కాదు, పొడి అన్నంతో కూడా చేసుకోవచ్చు. మార్నింగ్ కానీ నైట్ కానీ మిగిలిపోయిన రైస్తో ఈ కారం అన్నం చేసుకుంటే కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. పొట్టు మొత్తం తీసేసిన తర్వాత ఒక బౌల్లోకి తీసుకుని పక్కన ఉంచుకోండి. ఇప్పుడు వెల్లుల్లి రెబ్బల్ని రోట్లో వేసి దంచుకోండి. ఒకవేళ మిక్సీలో వేసుకోవాలి అని అనుకుంటే కొంచెం బరకగా గ్రైండ్ చేసుకోండి. దీంట్లో ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు, ఒక 2 టేబుల్ స్పూన్ల కారం వేసుకుని కచ్చాపచ్చా దంచుకొని ఒక బౌల్లోకి తీసుకుని పక్కన ఉంచుకోండి. మీకు నోటికి ఏది రుచించినప్పుడు కూడా ఈ వెల్లుల్లి కారం చేసుకొని తింటే చాలా బాగుంటుంది. అలాగే ఇంట్లో ఏమీ వెజిటేబుల్స్ లేనప్పుడు కూడా చాలా సింపుల్గా 10 నిమిషాల్లో ఈ వెల్లుల్లి కారం చేసుకుని తినొచ్చు. చాలా సింపుల్గా 10 నిమిషాల్లో రెడీ అయిపోతుంది. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టి 3 టేబుల్ స్పూన్ల నెయ్యి, 1 టేబుల్ స్పూన్ నూనె వేసుకోండి.
నెయ్యి కాస్త హీట్ అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, అర టేబుల్ స్పూన్ ఆవాలు, 1 టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, ఒక అర టేబుల్ స్పూన్ మినప్పప్పు వేసుకొని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోండి. పప్పులన్నింటినీ ఒక నిమిషం పాటు బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక 2 పెద్ద ఉల్లిపాయ ముక్కలు, 4 పచ్చిమిర్చి చీలికలు వేసుకోండి. ఉల్లిపాయలు కొంచెం పెద్దగా కట్ చేసుకుని వేసుకుంటే వెల్లుల్లి రైస్లో చాలా బాగుంటుంది. ఉల్లిపాయలు ఒక 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకున్న తర్వాత ఒక 2 రెమ్మల కరివేపాకు కూడా వేసుకుని ఉల్లిపాయలు చాలా సాఫ్ట్గా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. ఉల్లిపాయలు మంచిగా ఫ్రై అయిన తర్వాత ముందుగా ప్రిపేర్ చేసుకున్న వెల్లుల్లి కారాన్ని వేసుకొని ఒక 5-6 నిమిషాల పాటు పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోండి. వెల్లుల్లి కారాన్ని ఎంత బాగా ఫ్రై చేసుకుంటే వెల్లుల్లి రైస్ టేస్ట్ అంత బాగుంటుంది. మీరు సరిగా వేపలేదు అంటే వెల్లుల్లి కారం లోపల అది పచ్చి పచ్చిగా ఉండి తినడానికి అంత బాగుండదు. వెల్లుల్లి కారం బాగా ఫ్రై అయ్యి మంచి సువాసన వచ్చేటప్పుడు ముందుగా కుక్ చేసి పెట్టుకున్న బాయిల్డ్ రైస్ వేసుకుని అంతా కలిసేలాగా బాగా మిక్స్ చేసేసుకోండి. వేడివేడిగా సర్వ్ చేసుకోండి. వర్షాకాలంలో కూడా ఎప్పుడైనా స్పైసీగా తినాలి అని అనిపించినప్పుడు ఈ వెల్లుల్లి రైస్ చేసుకుని తింటే కూడా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. రెసిపీ నచ్చితే ట్రై చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీకు లాస్ట్లో కావాలంటే కొంచెం కొత్తిమీరతో గార్నిష్ చేసుకోండి.